అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకునే నోము కథలలో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి వెలగ గౌరీ నోము. ఈ నోము రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకోవాలి. ఇది చాలా సులభమైన నోము కథ విధానము. చాలామంది మా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు సులభమైన పద్ధతిలో ఉండే నోము కథలు చెప్పండి అని. ఇదైతే చాలా సులభంగా ఉందండి. రథసప్తమి రోజు నిత్యపూజ పూర్తి చేసుకున్న తర్వాత చేతిలో అక్షంతలు పట్టుకొని దేవుడి దగ్గర కూర్చొని వెలగ వెలగ అనరాదు, వ్రేలు పెట్టి చూపరాదు, వెలగ నీడ వెళ్ళరాదు, వెలగ పండు తినరాదు అని ఈ పాటను పాడుకొని అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఇలా ప్రతిరోజు కూడా నిత్యపూజ పూర్తయిన తర్వాత చేతిలో అక్షంతలు పట్టుకొని ఈ రెండు లైన్లు ఉన్న పాటను పాడుకొని అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేసుకోవాలి. సంవత్సరం అంతాన్న కానీ లేదా సంవత్సరం లోపల ఏదైనా మంచి రోజు చూసుకొని ఉద్యాపన చేయాలి. ఉద్యాపన వచ్చేసి మూచికలతో ఉన్న 13 జతల వెలగపళ్లను ఒక్కొక్కరికి ఒక జత చొప్పున 13 ముత్తైదువులకు నల్లపూసలు, లక్కజొల్లు, దక్షిణ తాంబూలంతో సహా వాయనం ఇవ్వాలి. ఇది ఉద్యాపన. సంవత్సరం లోపల కానీ సంవత్సరాంతాన కానీ ఏదైనా మంచి రోజు చూసుకొని లేదా పండుగలప్పుడు కూడా ఈ విధంగా ఉద్యాపన చేసుకోవచ్చు. అంటే 13 జతలు అంటే మొత్తం 26 వెలగపండ్లు తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టుకొని లక్కజొల్లు, నల్ల పూసలు తెచ్చుకోవాలి. ఒక 13 మంది ముత్తైదువులను పిలిచి ఒక్కొక్కరికి 2 వెలగపండ్ల చొప్పున ఇవ్వాలి. అంటే 2 వెలగపళ్ళు, నల్లపూసలు, లక్కజొల్లు, పండు, తాంబూలం ఆ ముత్తైదువుకి ఇవ్వాలి. ఇలా 13 మందికి ఇవ్వాలన్నమాట. ఇలా ఉద్యాపన చేసుకోవాలి. ఇది వెలగ గౌరీ నోము కథ. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా వెలగ గౌరీ నోము కథ చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు, ఉద్యాపన ఎలా చేశారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.